Y V Eswararao, general secretary, Andhra Pradesh lorry owners association. కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వాళ్ళకి ఎన్నో సవాళ్లు వాళ్ళ ముందు ఉన్నాయి. మరి అలాగే తర్వాత వరదల ముంచెత్తి విజయవాడ నగరం అతాకుతలమైంది. అయినను మరి అభివృద్ధి కార్యక్రమాల్లో కొన్ని ప్రణాళికలు వేసి వాళ్ళు ఆయన అమలు చేయడానికి వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు ఉన్నారు. మరి ఇది ఎలా ఉండగా మన ముఖ్యమంత్రి గారి పిలుపు మేరకు ఆంధ్రప్రదేశ్ లారీ ఓనర్స్ అసోసియేషన్ అనుబంధ సంఘాల ద్వారా మేము కూడా చాలా వరద బాధితులకి సంక్షేమ కార్యక్రమాలు కార్యక్రమాలు కూడా చేసాం. కొన్ని వేల ఫుడ్ ప్యాకెట్లు తయారు చేసి పంచడం, మరి అట్లాగే పలమలేరు వారి యొక్క సహకారంతో మేము ఒక వెయ్యి మంది వెయ్యి కుటుంబాలకు కూడా నిత్యావసర వస్తువులు సరుకుని సరుకులవి కూడా పంపిణీ చేసాం. ముఖ్యమంత్రి సహాయ నిధి కూడా కొన్ని లక్షల రూపాయలు విరాళంగా కూడా ఇవ్వటం జరిగింది. సరే, ఇది ఇలా ఉండగా మా రవాణా రంగం మాత్రం తీవ్ర సంక్షోభంలో ఉంది. ఈ గత ప్రభుత్వంలో ఏది వదలకుండా డీజిల్ మీద కూడా దాదాపు డీజిల్ పెట్రోల్ మీద రేట్లు పెంచారు. తర్వాత ముప్పై శాతం క్వార్టర్లీ ట్యాక్సులు పెంచారు. తర్వాత వెయ్యి రూపాయలు ఉన్న అపరాధ రుసుముని ఇరవై వేల రూపాయలు చేశారు. మరి ఇరవై రెండు వందల రూపాయలు ఉన్న గ్రీన్ ట్యాక్స్ని ఇరవై ఐదు వేల వరకు వాళ్ళు చేశారు. ఇట్లా అనేక భారాలు వేశారు. వీటన్నిటికి కూడా మీరు సరి చేయాల్సిన అవసరం ఉందని చెప్పి ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా అటు చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, మరి అట్లాగే పవన్ కళ్యాణ్ గారికి కూడా వినతి పత్రాలు అన్నీ కూడా ఇవ్వటం జరిగింది. మరి తర్వాత ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ వరదలు తగ్గిన తర్వాత మళ్ళీ ఆ విషయాలన్నీ కూడా మళ్ళీ వాళ్ళందరూ కూడా రిపీట్ చేసాం. మరి అట్లాగే మన రవాణా శాఖ మంత్రి గారికి, అలాగే ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి, అలాగే రవాణా కమిషనర్ గారికి వారికి అందరికి కూడా తెలియజేయడం జరిగింది. కానీ ఇంతవరకు మా సమస్యలు పరిష్కారం కాకపోగా కొత్త సమస్య ఒకటి మాకు మమ్మల్ని చాలా వేధి.